నిజమైన కల నిద్రపోనివ్వదు. ఇదే జరిగింది ఆ యువకుడి జీవితంలో. ఉన్నత విద్య అభ్యసించి బాగా స్థిరపడాలని అనుకున్నాడు. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఇంటర్ వరకే చదివి bike mechanic పని నేర్చుకోవాల్సి వచ్చింది. ఉన్నంతలో సొంత దుకాణం పెట్టుకున్నాడు. అయినా చిన్ననాటి కల స్థిమితంగా ఉండనీయలేదు. చివరకు ప్రభుత్వ ఉపాధ్యాయుడయ్యేలా చేసింది. ద్విచక్ర వాహనాలు బాగుచేస్తున్న ఈ యువకుడు Kambapu Prashanth. సొంతూరు ఏలూరు జిల్లా లక్కవరం గ్రామం. చిన్నతనంలోనే తండ్రి మరణించడంతో కుటుంబ భారం తల్లి రామకుమారిపై పడింది. కూలీ పనులకు వెళ్తూనే ఇద్దరు పిల్లల ఆలనా పాలనా చూసింది. పదో తరగతి పూర్తి చేసి ఇంటర్లో చేరిన ప్రశాంత్ తల్లి కష్టం చూసి చలించిపోయాడు. అమ్మకు అండగా ఉండాలని మెకానిక్ దుకాణంలో పనికి చేరాడు. రోజుకు ముప్పై రూపాయలు కూలీ. అలా ఆరేళ్లు మెకానిక్గా పనిచేశాడు.
నాకు నా చిన్నతనంలోనే మా నాన్నగారు చనిపోవడం జరిగింది సార్. ఆ తర్వాత మా అమ్మగారే నన్ను మా అక్కని ఇద్దరిని కూడా పెంచి పోషించడం, చదివించడం జరిగింది. అలా నేను పదో తరగతి వరకు కూడా చదివాను. ఆ తర్వాత ఇంట్లోని పరి ఆర్థిక పరిస్థితుల కారణంగా నేను స్టడీని వదిలేసి ఒక మెకానిక్ షెడ్లో జాయిన్ అయ్యాను సార్. ఆ రెండు వేల పది పన్నెండు కానీ రెండు వేల పంతొమ్మిది వరకు నేను మెకానిక్ వర్క్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత నాకు మళ్ళీ చదువుకున్న ఆలోచన రావడంతో నా ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి తోట దుర్గాప్రసాద్ వాడి సలహా ద్వారా నేను హిందీ పండిట్ చేయాలనుకున్నాను. అదే టైంలో మాకు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చెప్పినట్టు మా హిందీ మాస్టర్ సుధాకర్ రెడ్డి గారు, ఆయన అంతకుముందు నాకు ఆయన మాకు చదువు చెప్పారు. ఎప్పుడైతే నేను ఆయన దగ్గరికి వెళ్ళానో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు దీని గురించి పూర్తిగా చెప్పడం జరిగింది.
స్నేహితుడి సలహాతో మళ్లీ పుస్తకాలు పట్టుకున్నాడు ప్రశాంత్. ఉపాధ్యాయుడిగా స్థిరపడాలని గట్టిగా అనుకున్నాడు. చదువు చెప్పిన గురువు సుధాకర్ రెడ్డిని కలిసి ఆలోచనను పంచుకున్నాడు. ఆరేళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ చదువుపై దృష్టి పెడతాడో లేదో అని ఆ మాస్టర్ వద్దన్నా వినలేదు. తన ఇష్టం పట్టుదల గ్రహించిన సుధాకర్ రెడ్డి సొంత డబ్బులతో హిందీ పండిట్ శిక్షణ ఇప్పించారు. డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు విజయనగరం పంపించారు. వారి కష్టం వృధా పోలేదు. ఏడాది సాధన చేసి డిఎస్సి ఫలితాల్లో జిల్లా స్థాయి పదిహేడవ ర్యాంకుతో school assistant ఉద్యోగం సాధించాడు ప్రశాంత్.
రెండు వేల ఇరవై నాలుగు టెట్లోనే నాకు నైంటీ టూ మార్క్స్ వచ్చినాయి సార్. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగినటువంటి డిఎస్సి డిఎస్సి ఎగ్జామ్లో ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో నాకు డిస్టిక్ అరవై రెండు మార్కులు వచ్చినాయి సార్. మొత్తం కలిపి సెవెంటీ ఫోర్ వచ్చినాయి. నేను జిల్లాలో ఫైవ్ హండ్రెడ్ సాధించాను సార్. అయితే దీని వెనకాల చాలా కృషి ఉంది, చాలా ఇష్టంతో కూడిన కష్టం చాలా ఉంది. చాలా కష్టపడ్డాను, ఆ విధంగా చదువుకున్నాను. చాలామంది చాలా రకాలుగా అనడం జరిగింది, అయినా ఏం పట్టించుకోలేదు సార్. ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అవ్వాలని సక్సెస్ అవ్వాలని ఉద్దేశంతో చదవడం జరిగింది. అదేవిధంగా నాకు చాలామంది సార్ సహాయం చేశారు. నేను అలా అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను సార్.
టీచర్ కావాలి అనుకున్న తర్వాత చదువుకునేందుకు సమయం లేక మెకానిక్ దుకాణం అమ్మేశాడు ప్రశాంత్. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇటుకల పని చేసేవాడు. మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు డిఎస్సికి సన్నద్ధమయ్యేవాడు. నాడు షాపు అమ్మి కూలీకి వెళ్తున్నానని హేళన చేసిన వారందరికీ విజయమే సమాధానం చెప్పిందని అంటున్నాడు.
అయితే నాకు మెకానిక్ మెకానిక్ స్టడీ రెండు అవ్వట్లేదని చెప్పి నేను ఏం చేశానంటే మెకానిక్ షాప్ తీసేయడం జరిగింది సార్. అప్పుడు చాలామంది నన్ను ఈడేంటి మెకానిక్ షాప్ మానేసి ఇటుక పనికి వెళ్తున్నాడు, ఈడు పిచ్చోడు అని అన్నారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను దాని వెనకాల ఉన్న ఫలితం ఏంటనేది ఇప్పుడు తెలిసింది జనాలకి. మూడింటి కాడి నుంచి నేను మధ్యాహ్నం ఒంటి గంట వరకు మెకానిక్ ఇటుక పని చేసేవాడిని. మధ్యాహ్నం నుంచి ఒక గంట రెస్ట్ తీసుకుని మధ్యాహ్నం చదివేవాడిని సార్. ఆ విధంగా నేను సక్సెస్ అయ్యాను. చాలామంది ఏంటంటే ఈడు ఇటుక పనికి వెళ్తున్నాడు, ఈడు పిచ్చోడు, ఈడు దేనికి పని చేయడు అనే టైప్లో కూడా మాట్లాడారు చాలామంది. అయితే దాని వెనకాల ఉన్న ఫలితం ఏంటనేది ఇప్పుడు మా ఊరు అందరూ చూశారు సార్.
కుమారుడు ప్రభుత్వ ఉద్యోగం సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేసింది తల్లి రామకుమారి. ప్రశాంత్ సాధించిన విజయాన్ని చూసి గర్వపడుతున్నానని అంటున్నారు గురువు చిలుకూరి సుధాకర్ రెడ్డి.
మెకానిక్ పని నేర్చుకున్న తర్వాత అమ్మ నేను చదువుతావా లేదంటే నేను అడగలేదండి. ఇక సర్లే బాబు నీ ఇష్టం, నిన్ను ఎలా చెప్తే అలాగా అని ఆయనంతలో ఆయన మళ్ళీ మెకానిక్ పనికి వెళ్ళాడు. వెళ్తా వెళ్తా మరి ఆ సారు మరి సుధాకర్ సార్ గారు మరి ఎవరో కలిశారండి, దేవుడి దయవల్లండి. ఆయన కలిసిన తర్వాత అండి ఆయన ఆయన అంతలో ఆయన ఇంటికి వచ్చి ఎప్పుడులాగా పని చేసుకున్నాడు. అంటే చదువుతున్నాడు, నాకు అంత దృష్టి లేదండి. రాను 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 తెలిసిందండి. తెలుసు ఇక ఆయన చదువు మెకానిక్ పని మీద చదువుకున్నాడండి. ఇక ఆ చదివిన దాకా నాకు తెలియలేదండి, ఒక మూడు నెలలు నాలుగు నెలల దాకా తెలియదు. ఇంతవరకు ఆ సార్ గారు ఈయన దీన్ని బట్టి మరి ఆయన మహానుభావుడు దేవుళ్ళకి మాకు కలిశాడండి.
అతని యొక్క పట్టుదల, అతని యొక్క క్రమశిక్షణ, అతని యొక్క ఏకాగ్రత చాలా చక్కగా పనిచేసినాయి. ఎందుకనంటే చదువు వదిలేసిన తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళా ఆ చదువును వంట పట్టించుకొని ఓపెన్లో అది టెట్ పాస్ అయ్యి డిఎస్సి కొట్టడం అనేది అతని యొక్క పట్టుదలకి ఎంతో ఎంతోమంది యువకులు అతను చూసి నేర్చుకోవచ్చు.
కష్టాన్ని ఇష్టంగా మలుచుకొని లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తే విజయం తప్పక వరిస్తుందని రుజువు చేసిన ప్రశాంత్ తనలాంటి ఎంతో మందికి నాణ్యమైన విద్యను అందిస్తానని చెబుతున్నాడు.